శరత్చంద్ర భూమికి పెళ్లి ఫిక్స్ చేయడంతో భూమి ఒక చోట ఒంటరిగా నిలబడి ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడే చెర్రీ భూమి దగ్గరికి వస్తాడు. ఏంటి భూమి, కుదిరిన పెళ్లి గురించి ఆలోచిస్తున్నావా? ఆలోచించడానికి ఇంకా ఏం మిగిలిందని, ఏమీ లేదు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇకప్పుడు భూమి చెర్రీ ముందుకు తిరిగి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇష్టం లేని వ్యక్తితో జీవితాంతం కాపురం చేయడానికి ప్రిపేర్ అయ్యి ఉండు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వు ముక్కు మొహం తెలియని పెళ్లి కొడుకు పక్కన కూర్చొని తాళి కట్టించుకుంటే మేమంతా నవ్వుతూ సంతోషంగా అక్షింతలు వెయ్యాలి అంతే కదా. అయినా నేను నక్షత్ర మెడలో తాళి కట్టింది ఎందుకు భూమి? మీ ఇద్దరిని ఒకటి చేయడానికే కదా. ఇన్ని రోజులు నేను చేసింది త్యాగం అని అనుకున్నాను, కానీ విధిరాత నా నుదుటిన రాసిన రోగం అని తెలుసుకోలేకపోయాను అని చెప్పి చెర్రీ భూమికి బుద్ధి చెప్తూ ఉంటాడు. మరో పక్క గగన్ కూడా భూమికి పెళ్ళన్న విషయం తెలుసుకొని గుండె పగిలేలాగే ఏడుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.